నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై శ్రీకరాయ నమఃశివాయ. మందాకిని శిల్ల చందన చర్చితాయ నందీశ్వర బ్రహ్మ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామన్ గారి పాదం నమస్కరించుకుంటూ మనం ఈ నెల నవంబర్ 1 నుంచి 30 తేదీ వరకు మాసఫలాలు తెలుసుకుందాం. తదుపరి kumbha rashi. ఈ kumbha rashi వాళ్ళకి పారిశ్రామిక రంగాల్లో బాగా కలిసి వస్తుంది. రియల్ ఎస్టేట్స్ కూడా బాగా కలుస్తాయి. వ్యాపారాలు చేయాలంటే శ్రీకారం చుట్టండి, వ్యాపారాలు బాగా కలిసి మాట మంచిగా బాగుంటుంది. మంచి ఆలోచన చేస్తారు. ప్రతిదానికి కూడా ఒక ప్రణాళికాబద్ధంగా వ్యవహరిస్తారే కానీ ఇష్టం వచ్చినట్టు వ్యవహరించరు. భార్యాభర్తలు కూడా అన్యోన్య జీవితం గడుపుతూ ఉంటారు. kumbha rashi అనగానే నిండు కుండ, దేనికి తొణకదనమాట, అంత హ్యాపీగా ఉంటుంది. కానీ ఈ రాశిలో వాళ్ళకి కొన్ని నక్షత్రాల వాళ్ళకి కొంచెం ఇబ్బంది పడతాయి. బట్ శతభిష నక్షత్రం రాహు నక్షత్రం కాబట్టి అప్పుడప్పుడు ఇబ్బంది పడుతుంటారు. రాహు సంచారం జరిగినప్పుడు రాహు ఎంత ఇదిగా ఉన్నప్పటికీ కూడా రాహు విదేశాలు తీసుకెళ్ళడానికి ఆస్కారం ఉంది. రాహు మంచి యోగాన్ని ఇస్తాడు, అంతేగాని ఇబ్బంది ఏమి పెట్టడు. శని కూడా మంచి యోగాన్ని ఇస్తారు. ఇవన్నీ కూడా మనకి kumbha rashi వాళ్ళకి ఏళ్ళనాటి శని కూడా వీళ్ళకి కూడా రేపు 27 అయిపోతుంది. ఏళ్ళనాటి ప్రభావం కూడా తగ్గుతుంది కాబట్టి భయపడకండి. ప్రతి కూడా కానీ చేసే వ్యాపారాలు మీరు శ్రద్ధ పెట్టండి. ప్రతిదీ కూడా బ్యాంకు రుణాలు కానీ కోర్టు వ్యవహారాలు కానీ అన్నీ కూడా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండండి. ఎవరైనా సరే తెలిసి తెలియక ఫోన్లు చేసి మీరు చేస్తున్నారని చెప్తే ఎవరికి మాట ఇవ్వద్దు. మాట ఇచ్చినట్లయితే ఇబ్బంది పడుతూ ఉంటారు. విద్యాభివృద్ధికి కొంచెం విద్యాలయాలకి వైద్యశాలకి కొంచెం దాన ధర్మాలు చేస్తూ ఉండండి. చేసినట్లయితే మీ పేరు మంచి అభివృద్ధి కానవస్తుంది, ప్రేమిక లభిస్తూ ఉంటారు. భార్యాభర్తలు కూడా ప్రతి విషయంలో కూడా ఒకటే మాట మీద ఉంటారు, ఇబ్బంది అంటూ ఉండదు. విద్యార్థులు దూర ప్రయాణాలు చేస్తారు, చదువుల్లో బాగా రాణిస్తారు, విదేశాలు వెళ్ళటానికి ప్రయత్నం చేస్తారు, అనుకోకుండా విదేశాలు కూడా వెళ్ళిపోతారు. విదేశాలు వెళ్ళినా కూడా మంచి సక్సెస్ఫుల్గానే ఉంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ kumbha rashi వాళ్ళకి అన్నీ కూడా ఏ విషయమైనా సరే వివాహం కానీ ఉద్యోగం కానీ వ్యాపారం కానీ ప్రతి కూడా ఎనకాటంటూ ఉండదు, బాగా కలిసి వస్తుంది, ఇబ్బంది లేకుండా గడిచిపోతూ ఉంటుంది. కానీ అప్పుడప్పుడు ఇబ్బంది పెట్టినా కూడా భయపడకుండా ప్రతి చేయండి. చేస్తే మాత్రం అనుకున్నట్టు అయిపోతుంది. మంచి మంచి అవార్డ్స్ అందుకుంటారు. పెద్ద పెద్ద వీళ్ళ పెద్ద పెద్ద స్వామీజీలు కలుస్తారు, పెద్ద పెద్ద వాళ్ళతో కూడా పరిచయాలు ఏర్పడతాయి. ఒక్కోసారి అనుకోకుండా మనకి ఒక్కోసారి మినిస్టర్ పదవి రావడానికి ఆస్కారం ఉంది కాబట్టి ఈ రాశి వాళ్ళకి ఏదైనా సరే ప్రయత్నం చేస్తే అనుకున్నట్టు అయిపోతుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళ చక్కగా విష్ణుదైవాన్ని నిత్యము పారాయణ చేయండి. చేసినట్టయితే మీ సమస్యలు ఈజీగా తొలగిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి తులారాశి.
ఈ తులారాశి వాళ్ళకి మీరు చేసే వృత్తుల్లో కానీ, ఏదైనా పారిశ్రామిక రంగాల్లో కానీ, ఇతర పరిశ్రమలో కానీ మంచి అభివృద్ధి కానవస్తుంది. ఏ విషయంలో అయినా సరే ఇబ్బంది అంటూ ఏమీ లేదు. గ్రహాలు మంచి యోగప్రదంగా ఉన్నాయి. అన్ని యోగంగా ఉన్నప్పుడే మనం ప్రతిదాలు రాణిస్తూ ఉంటాం. అలాగే అప్పుడప్పుడు కొంచెం ఆరోగ్యంలో మాత్రం గుండె సమస్యగా అధికంగా ఉంటాయి. అలాంటివన్నీ కొంచెం జాగ్రత్త గ్రహించుకుంటూ ఉండండి. అంతేగాని ప్రతిదీ మన చేతిదాకా జారిపోతుందని భయపడక్కర్లేదు. ప్రతిదీ కూడా అన్నీ కూడా చేతులు అన్ని ఇబ్బందులు లేకుండా జరిగిపోతూ ఉంటాయి తులారాశి వాళ్ళకి. కానీ తులారాశి వాళ్ళకి ఏదైనా సరే బ్యాలెన్స్డ్గా ఉంటుంది లైఫ్, అన్నీ కూడా సరిసమానంగా నడుస్తూ ఉంటాయి. అంతేగాని అదేదో అధికము తక్కువ అనే ఉండదు ఈ రాశి వాళ్ళకి. కానీ అప్పుడప్పుడు ప్రతి విషయంలో కూడా ఆచితూచి వ్యవహరించాలి. ఎందుకంటే తొందరపాటు నిర్ణయాలు చేసుకోకూడదు. అన్నీ శుభప్రదంగానే ఉంటాయి. పిల్లలకు వివాహాలు చేస్తారు, ఇంట్లో సందడి కానవస్తుంది. అయితే ఊహాగానాలు తేలుతూ ఉంటారు. అది చేయాలి ఇది చేయాలి ఆలోచన అయితే ఉంటుంది. కానీ ఏమీ చేయలేరు. ఎందుకంటే చేద్దామని ఆలోచించినప్పుడు కొంచెం వీళ్ళకి కొంచెం సోమర్తనంతో అసమర్థతతో పనులు వెనకాడిపోతూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఈ తులారాశి వాళ్ళకి ప్రతిదీ కూడా అందరూ మెచ్చుకుంటే అది తట్టుకోలేరు. ఇలాంటి మెచ్చుకోవడం అనేది ప్రతి ఒక్కరు సహజం. అలా మెచ్చుకుని ఎవరైనా ఇంకోళ్ళు మెచ్చుకుని వాళ్ళు బాధపడుతూనే ఉంటారు. ఇలాంటివన్నీ కూడా ప్రతి ఒక్కళ్ళు కొంచెం గ్రహించుకుంటూ ఉండాలి. అంతేగాని నోరు ఉంది కదా అని 10 మంది 10 రకాలుగా మాట్లాడటం, అనవసరంగా ఎదుటి వాళ్ళని ఈజీగా అంటాం అది సహజంగా చేసుకోకూడదు. ఎందుకంటే ఎప్పుడైనా సరే మనం మంచితనాన్ని రాబట్టుకోవాలి కానీ పోగొట్టుకోకూడదు. అలాగే ఈ తులారాశి వాళ్ళకి శని మంచి యోగప్రదంగా ఉన్నారు. శుక్రుడు కూడా నక్షత్రం ఈ రాశాత్మ శుక్రుడే కాబట్టి మంచి యోగం. ఇలాంటి సమస్యలు వచ్చినా కూడా ఈజీగా సాల్వ్ అయిపోతూ ఉంటాయి. ఉద్యోగస్తులకు కూడా ప్రతి ఉద్యోగంలో మంచి ప్రభుత్వ ఉద్యోగులు కానీ కార్పొరేట్ సంస్థలు కానీ వాళ్ళకు కూడా మంచి అభివృద్ధి కానవస్తుంది. ప్రమోషన్స్ వస్తాయి, దూర ప్రయాణాలు చేస్తూ ఉంటారు. కానీ ప్రతిదీ కూడా చేస్తూనే ఉన్నారు. కానీ అప్పుడప్పుడు ఇబ్బంది అనేది సహజంగా కనపడుతూ ఉంటుంది. ఈ ఇబ్బంది అనేది ప్రతి ఒక్కళ్ళకు కూడా సమాజంలో ఇబ్బంది అనేది లేనివాడు ఎవరు, అందరికీ ఉంటాయి. అలాగే తులారాశి వాళ్ళకి ప్రతి నైపుణ్యానికి తగ్గట్టుగానే ప్రతిదీ కూడా ప్రయత్నం చేస్తారు. సంగీతంలో కానీ, సాహిత్యంలో కానీ, దేనిలో సరే పత్రికలు రాయటంలో కానీ కొంచెం ప్రతిదీ కూడా కళాత్మక హృదయం ఉంటుంది. ఈ కళ ఆసక్తి కూడా అధికంగా చూపిస్తూ ఉంటారు. క్రీడాకారులకు కానీ కళాకారులకు కానీ మంచి యోగప్రదంగా ఉంటుంది. కొంత పత్రికా విలేకరుల్లో కూడా మంచి మంచి ఆలోచనలు వస్తుంటాయి. మంచి మంచి పోయిట్స్ రాయాలి కూడా ఆలోచన వస్తుంది. మంచి జ్ఞానం సంపాదించుకుంటారు. ఎలాంటి సమస్య అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళకి రియల్ ఎస్టేట్స్ కానీ, కన్జ్యూమర్స్ కానీ, ఎలక్ట్రానిక్స్ కానీ ఇలాంటి వ్యాపారాలు ఏవైనా కలిసి వస్తాయి, ఇబ్బంది అంటూ ఉండదు. చేసే అది కూడా కాకుండా ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా బాగా కలిసి వస్తాయి. ఈ రాశి వాళ్ళకి ప్రతిదీ కూడా చేస్తాము అని అనుకుంటారు, చేయగలరు. కానీ వీళ్ళకి కృషి ఉండాలి. కృషి ఉంటే మాత్రం మంచి యోగప్రదంగా ఉంటారు, ఇబ్బంది లేకుండా ముందుకెళ్ళిపోతూ ఉంటారు. కానీ మీడియా రంగాల వాళ్ళకి మిశ్రమ ఫలితంగా ఉంటుంది. అనుకున్న రాబడి రాకపోయేటప్పటికీ సమస్య కూడా అదిపోతూ ఉంటుంది. ప్రతిదీ కూడా ఎందుకు ఇలా అవుతుంది అని ఆలోచిస్తారు. కానీ ఎందుకు అవుతుంది, ఏదైనా సరే మన చేతిలోనే ఉంది. గ్రహాలు అనేది మన చేతిలో ఉన్నాయంటే అవి ఉన్నా లేకపోయినా సరే అయిపోయినా చేసుకుంటాయి. కానీ వాటిని బట్టి మనం పోం కదా. కానీ మన కష్టే ఫలి అన్నట్టుగా ప్రతి మనిషి కష్టపడాలి, కష్టపడాలి, దాన్ని ప్రయత్నం చేయాలి. మానవ ప్రయత్నం చేస్తే ప్రతి అనుకోకుండా అయిపోతుంది. చెయ్యాలి, చేస్తే మాత్రం ఈ తులారాశి వాళ్ళకి ఏ సమస్య అంటూ ఉండదు. ఏదైనా సరే కొనుగోలు చేయాలన్నా చేస్తారు. కోర్టు వ్యవహారాలు ఏమన్నా కూడా అన్నీ కూడా కొలిక్కి వస్తాయి. రుణ విముక్తులు అవుతారు, రుణాలు తీరుస్తారు. ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏమీ లేదు. కానీ అప్పుడప్పుడు చికాకు అనేది సహజంగా కనపడేటప్పటికి కూడా చికాకును పక్కన పెట్టండి. పెట్టి దైవానుగ్రహంతో కొంచెం ఆధ్యాత్మిక చింతన పెంచుకోండి. ఆధ్యాత్మిక సేవ చేస్తూ దానధర్మాలు చేయండి. ప్రతి మనిషిని గౌరవ మర్యాదలతో గౌరవంగా మాట్లాడి నేర్చుకోండి. అలాంటప్పుడే ఏ సమస్య వచ్చినా మీకు 10 మంది మెచ్చుకుంటారు ఈ రాశి వాళ్ళని. అంతేగాని తొందరపడి మాట పాడటం అనేది చాలా తప్పుగా ఉంటుంది. ఈ తులారాశి వాళ్ళకి ప్రతిదీ కూడా పదవి విరమణ సమస్యలు అంటే ఏదైనా సరే ఉద్యోగాల్లో పదవి విరమణ చేసినప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఏమనుకుంటారు, మంచి పేరుతో బయటకు రావాలనుకుంటారు. రావాలని ఆశ ఉంటుంది, సహజం అది. కానీ కొంతమంది ఇబ్బంది పడి వస్తారు. ఎందుకు వస్తున్నారంటే మాటే ప్రతి మనిషికి సమాజంలో మాట బాగుంటే అన్నీ బాగున్నట్టే. ఇది మనం నేర్చుకోవాలి. సమాజంలో ఎలా బతకాలి, ఎలా ఉండాలి అనేది ఈ తులారాశి వాళ్ళు నేర్చుకోవాలి. అన్ని విధాలు బాగుంటుంది. కానీ ఆరోగ్యంలో మాత్రం అప్పుడప్పుడు హార్ట్ చికాకులు వస్తుంటాయి. తుమ్ములు, దగ్గులు, చికాకులు ఎలర్జీస్ కూడా అధికంగా ఉంటాయి. ఇవన్నీ కూడా వచ్చినా కూడా భయపడకండి, జాగ్రత్తగా మంచుకోండి. బంధువుల్లో కూడా కొంతమంది మంచిగా ప్రేమిస్తారు, కొంతమంది మిమ్మల్ని చూసి ఈర్ష్యపడే వాళ్ళు అధికంగా ఉంటారు. ఈర్ష్య పడ్డారు అని దానికి మన రెట్టింపుగా మాట్లాడి ఎదుటి వాళ్ళు దూషించడం చాలా తప్పు. దూషణ పరదూషణ మహాపాపం అన్నట్టుగా ఇవన్నీ కూడా చేయకుండా జాగ్రత్తగా ఉన్నట్లయితే తులారాశి వాళ్ళకి ఏ ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా ఆంజనేయ స్వామికి ప్రతి మంగళవారం నాడు స్వామివారికి నిమ్మకాయలు 100 నిమ్మకాయలు మాల వేయండి. లేదంటే తమలపాకుతో స్వామివారికి అష్టోత్తరం పూజ చేయించండి. చేయించినట్లయితే మీకు ఏ సమస్య వచ్చినా గ్రహపీడలు కానీ అనారోగ్య సమస్యలు కానీ అన్నీ తేలిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. మనం ఇప్పటి వరకు మాస ఫలితాలు మేష నుంచి మీనరాశి వరకు తెలుసుకున్నాం కదా. వచ్చే నెల కలుద్దాం తప్పకుండా. అందుకు సర్వేజన సుఖినో భవంతు, సమస్త సన్మంగళ భవంతు.